టైం టు టైం వాళ్ళకు ఆన్ గోయింగ్ ప్రాసెస్గా వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఇచ్చి అన్నీ చూపిస్తే వాళ్లకు డెత్ సర్టిఫికేట్స్, పంచనామా కాపీస్, ఎఫ్ఐఆర్స్ ఎప్పటికీ అప్పుడు ఇస్తున్నారు. అది ఎప్పుడు అడిగినా ఇప్పుడు కూడా ప్రభుత్వం వాళ్ళ తరఫున ఇయ్యడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి, మిస్సింగ్ డెత్ కేసెస్ ఏవైతే రిపోర్ట్స్ ఉన్నాయో వాళ్లకు నష్టపరిహారం ఆల్రెడీ 15 15 ల్యాక్స్ ఇచ్చినాము. వాళ్ళ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో జిల్లా కలెక్టర్ గారు గవర్నమెంట్కి పంపించారు. గవర్నమెంట్ దాని మీద ఒక డెసిషన్ తీసుకొని దాని మీద ఒక రిపోర్ట్, ఫైనల్ రిపోర్ట్ ఇవ్వడం ఒకటి పెండింగ్ ఉంది. అది త్వరలో ఆ రిపోర్ట్ వస్తుంది. మళ్ళీ హరీష్ రావు గారు ఒక ఆర్థిక మంత్రిగా పనిచేశారు, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. మరి మీకు తెలివిలేదా? ఇప్పుడు గవర్నమెంట్ ఒక రిపోర్ట్ పంపించకుండా మీరేమైనా నిర్ణయాలు తీసుకొని ఉంటుందా? జిల్లా కలెక్టర్ గారు గిట పైన మిస్సింగ్ డెత్ కేసెస్ ఉంటే ఈ డెత్ కేసెస్ అని మిస్సింగ్ అయినాయి, ఎలా ఎలా అయినాయి ఏందనేది వాళ్ళ ఐడెంటిఫికేషన్ ప్రాసెస్ ఎలా నడుస్తుంది, డిఎన్ఎస్ తీసుకున్నాము, ఎవరెవరు మ్యాచ్ అయినాయి, ఎవరెవరు మ్యాచ్ కాలేదని పైన గవర్నమెంట్కి పంపిస్తే గవర్నమెంట్ దానికి రిపోర్ట్ ఒకటి ఇవ్వాలి. అది పెండింగ్ ఉంది, అతి త్వరలోనే ఆ రిపోర్ట్ రాబోతుంది. అవన్నీ మర్చిపోయి హరీష్ రావు గారు ఎవరో వాళ్ళని తీసుకొచ్చి తప్పు ఆరోపణలు చేసి ప్రభుత్వాన్ని మీద ఈరోజు మేము ఆధారాలతో వచ్చి మీ ముందు మేము రుజువు చేస్తున్నాం. ఈ యొక్క హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఉన్నాయి. ఈ నష్టపరిహారం చెల్లించిన వాళ్ళ డీటెయిల్స్ కూడా చెక్ నంబర్స్తో సహా వాళ్ళు ఎవరెవరైతే రిసీవ్ చేసుకున్నారో వాళ్ళ ఫాదర్, మదర్ ఎవరు తీసుకున్నారో వాళ్ళ అన్ని వివరాలు కలెక్టర్ ఆఫీస్ నుంచి సేకరించి ఈరోజు మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా హరీష్ రావు గారికి ఒకటి చెప్తున్నా, మీరు చూస్తే కూడా అడ్డు పెట్టుకొని ముఖ్యమంత్రి, నేను 45 ఏళ్ళు నాకు వయసు వచ్చింది, విద్యార్థి రాజకీయ దశ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. కానీ ఒక ముఖ్యమంత్రి గ్రౌండ్ లెవెల్లో వచ్చి సమీక్ష చేసి సంఘటన జరిగిన స్థలాల్లో వచ్చి బ్లాస్ట్ అయిన ప్లేస్లో కూర్చొని రివ్యూ మీటింగ్ చేసిందంటే ఆ ఘనత ఓన్లీ రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. ఈ దేశంలోనే రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అధికారులను అప్పుడైనా అక్కడ సమీక్ష చేసిరు. నేను ఆ జిల్లావాసిని అక్కడ కూర్చొని చూసినా ఒక్క ముఖ్యమంత్రి కూర్చొని ఏ విధంగా అధికారులతో రివ్యూ చేస్తున్నారు అంటే నేనే ఆ రోజు ఆశ్చర్యపోయినా. నేను అడుగుతున్న ఇదే హరీష్ రావుని, ఎప్పుడైనా గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎప్పుడైనా ఈ రాష్ట్రంలో సంఘటనలు జరిగితే మాట్లాడా? కొండగట్టు సంఘటన జరిగితే పరామర్శించాడా? మాసాయిపేట రైల్ ఇన్సిడెంట్ జరిగి విద్యార్థులు చనిపోతే కనీసం కేసీఆర్ స్పందించలేదు, అక్కడ పోయి వాళ్ళ ఫ్యామిలీస్ ని పరామర్శించలేదు. మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో 10 ఏళ్లు పరిపాలిస్తే దాదాపు 8,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్న ఘనత కూడా NCB national crime bureau of record నుంచిన ఘనత కూడా గారు. మీరెప్పుడు కూడా ఉద్యమ నిజాలు వచ్చి మీరు మీడియా ముందు మాట్లాడండి. నిజంగా హరీష్ రావుకి ప్రేమ ఉంటే, ఏవైతే సిగాచి ఎవరైతే చనిపోయారో వాళ్ళ మీద ప్రేమ ఉంటే, ఈ దేశంలోనే మీ యొక్క పార్టీ అత్యంత ధనవంతులు, richest political party in India ఏదైతే ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎందుకు మీ పార్టీ నుంచి మీరు ఒక నష్టపరిహారం ఆ 54 కుటుంబాలకు ఎందుకు మీరు ప్రకటించలేదు అని ఈరోజు నేను మీకు సవాల్ అడుగుతున్నాను. హరీష్ రావు గారు, మీరు గతం మర్చిపోతున్నారు. శవ రాజకీయాలు మొదలుపెట్టిన ఘనత ఎప్పుడు టీఆర్ఎస్కి ఉండదు. అధికారంలో మీరు ఉన్న అదే చేసిరు, అధికారంలో లేకుంటే కూడా అదే చేసిరు. ఇప్పుడు కూడా శవ రాజకీయాలు చేసి మీరు మా మీద ఏదో ఆరోపణలు చేయాలని ఆలోచిస్తున్నారు. అందుకావున ఈరోజు సిగాచి బాధితులను ఎవరైతే తీసుకొని వచ్చారో వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ నిజంగా నేను హరీష్ రావు ఒకటే అడుగుతున్నా, ఈ యొక్క చెక్ నంబరు, వాళ్ళకి ఇచ్చిన పరిహారం నా ఫోన్ నుంచి మీకు వాట్సాప్ తరఫున కంపెనీ తరఫున ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి సపోర్ట్ గవర్నమెంట్ నుంచి, కంపెనీ నుంచి ఉంటుంది. వాళ్ళకు రేపు వాళ్ళ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి, ఇన్సూరెన్స్ నుంచి, ఎంప్లాయీస్ పరంగా వాళ్ళ ఫ్యామిలీస్కి కంపెనీలో రేపు భవిష్యత్తులో ఉద్యోగాలు కానీ అవి కానీ ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి ఏ రకమైన సపోర్ట్ కూడా గవర్నమెంట్ చేయడానికి సిద్ధంగా ఉంది. 100% వాళ్ళ మీద అప్పుడు ఆ రోజు మేము రిపోర్ట్స్ రాసి అక్కడే మేము ఇచ్చేసాము. ఆ రోజు ఎఫ్ఐఆర్స్ కూడా అయినాయి వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్స్ కూడా జరిగాయి కొన్ని. So definitely it's a due process of లాలో ఒకటి జరుగుతుంది అది. Thank you.